ప్రత్యేకించి wind, solar, hydro, fossil fuels నుంచి యూజువల్ మన కోల్ ఇవన్నీ స్టాండర్డ్ ఇవి కాకుండా గ్రీన్ ఎనర్జీ, పొల్యూ పొల్యూషన్ తక్కువ ఉండి పొల్యూషన్ లేకుండా ఈ ప్రపంచం మొత్తం తీసుకో వెళ్తూ నడుస్తూ ఉంది. ఇలాంటి దిశలో, ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్కి Greenko company is well known for last గత పదిహేను సంవత్సరాలుగా it's renewable ఎనర్జీస్లో వాళ్ళు చాలా ప్రతిష్టాత్మకమైన కంపెనీ అది. పదిహేను సంవత్సరాల క్రితం ఇది అనిల్ చలమల శెట్టి గారి ఆధ్వర్యంలోను, అలాగే మహేష్ కొల్లి గారి ఆధ్వర్యం వారు ప్రారంభించిన కంపెనీ ఇది. ఆ తర్వాత దీంట్లో major stake holders government investment corporation చెప్పి సింగపూర్ ప్రభుత్వం, అలాగే Abu Dhabi investment authority United Arab Emirates వాళ్ళది, అలాగే ఓరిక్స్ కార్పొరేషన్ అని చెప్పి జపాన్, వీళ్ళందరూ పెట్టుబడులు పెట్టి దీన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ఇది ఈ ప్రత్యేకించి గ్రీన్కో వరల్డ్స్ గ్రీన్కో కంపెనీ చాలా world leading green energy company ఇది. వీళ్ళు ఇప్పుడు దాకా మన భారతదేశంలోనే లక్ష కోట్లు పెట్టుబడి పెట్టారు. లక్షన్నర కోట్లు భారతదేశం మొత్తం పెట్టుబడి పోతా పెట్టుబడతా ఉన్నారు. మన రాష్ట్రంలో మటుకు ముప్పై వేల కోట్లు ఆల్రెడీ పెట్టుబడులు పెట్టారు. ఇవి కాకుండా అదనంగా ఇంకొక ఇరవై వేల కోట్లు పెట్టుబడి పెట్టబోతా ఉన్నారు. ఇప్పుడు దాకా వాళ్ళు పన్నెండు వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించారు. ఇంకా అలాగే ప్రతి అంటే ఉపాధి ఉన్న ప్రతి అంటే ఒక ఉద్యోగం కంపెనీ ఇస్తే ఆ ఉద్యోగ ఆ వ్యవస్థ నడవడానికి అదనంగా ఇంకొక నలుగురు మందికి వన్ is to four అనే రేషియో కింద ఇంకొక అదనంగా ఇంకో యాభై వేల మందికి ఉపాధి అవకాశ ఉపాధి కూడా కల్ లభించగలిగింది. దీనివల్ల ముఖ్యంగా ఈ పిన్నాపురం ప్రాజెక్టుకి దాదాపు ఇప్పుడు దాకా ఒక పదివేల కోట్లు పెట్టుబడి పెట్టారు. ఇంకొక ఇరవై నాలుగు కోట్లు అడిషనల్గా ఇంకా పెట్టుబడి పెడతా ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభమైన ఈ ప్రాజెక్టు చాలా తొందరగా స్టార్ట్ చేసి ముందుకు తీసుకెళ్లారు. దీంట్లో నేను గవర్నమెంట్ వచ్చాక కొత్త ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇది వచ్చినప్పుడు దీంట్లో ఇది జరుగుతుందని తెలుసు, చాలా సంవత్సరాలుగా అందరికీ తెలుసు. కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో చిన్న వైలేషన్ ఏదో జరిగింది, అది ఏదో వస్తే నాకు దాని మీద మాట్లాడితే అది యాక్చువల్ దాన్ని చూడటానికి వచ్చాను ఈ రోజున. ఇది ఇది పన్నెండు వేల మెగావాట్లు అంతే కదా, ఇది ఆపరేషన్.
అది అది ఆపరేషన్
ఇది ఈ పర్టికులర్ ప్రాజెక్ట్ ఇది దాదాపు రెండు వేల ఎనిమిది వందల ఎకరాలు ప్రాజెక్ట్ ఇది. పిన్నాపురం బోత్ మన నంద్యాలలో కానీ కర్నూలు జిల్లా రెండిట్లో కలుపుకొని దీంట్లో కంపెనీ కొన్నది దాదాపు పదిహేడు వందల ఎకరాలు కంపెనీ ప్రభుత్వం నుంచి కానీ లేదంటే రైతు రైతుల దగ్గర నుంచి కానీ కొన్నవి. ఈ రెండు వేల ఎనిమిది వందల ఎకరాల్లో పదిహేడు వందల ఎకరాలు వాళ్ళు ఆల్రెడీ కొనేశారు. దాంట్లో మూడు వందల అరవై ఐదు రెవెన్యూ ల్యాండ్ దాదాపు పద్నాలుగు వందల యాభై మూడు ఎకరాలు రెవెన్యూ ల్యాండ్ని ఇటు వీళ్ళు కొనేశారు. దీనివల్ల ప్రత్యేకించి మన కర్నూలు ఈ నంద్యాల భూముల్లో రాళ్ళు రప్పలు ఉండి వ్యవసాయానికి ఏమాత్రం ఒక పనికిరాని అంటే నిరుపయోగం అంటే బలంగా మనం వ్యవసాయం చేయలేని భూముల్లో ఇది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గత కొన్ని సంవత్సరాలుగా దశాబ్దాలుగా గత రెండు దశాబ్దాలుగా ప్రత్యేకించి IT తర్వాత ఆయన ఫోకస్ చేస్తుంది గ్రీన్ ఎనర్జీ మీద. ఆ గ్రీన్ ఎనర్జీది ఆ లీడింగ్ ఆయన మొట్టమొదటి రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు, అంతకుముందు ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో ప్రత్యేకించి ఆ గ్రీన్ కో వీళ్ళు విదేశాల నుంచి వచ్చి వీళ్ళందరూ ఈ కంపెనీ వచ్చి మేము ఇలా చేస్తున్నామంటే ఆయన ఎంకరేజ్ చేశారు. దాంట్లో భాగంగా ఈ రోజున మనం ఇంత పెట్టుబడులు వచ్చినాయి ఇక్కడ. దీనికి సంబంధించి ప్రత్యేకించి అసలు ఏముంది, నేను ఎంతసేపు బయట నుంచి చూస్తా ఉంటే ఇది ఫోటోలో చూడటం లేదంటే సైజ్ ఆఫ్ the project నాకు తెలియదు. ఎంతసేపు వినటం వేరును చూడటం వేరు. ఇది చాలా ఒక రాష్ట్రానికే దేశానికే చాలా ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ ఇది. ఇండియాలో హైడ్రోనికల్ మనకి వాటర్ మనకి నీటిని వాడుకొని అలాగే గా గాలిని వాడుతూ అలాగే సోలార్ని వాడుతూ అన్నింటిని మిళితం చేసి ఒక ఇంటిగ్రేటెడ్ ప్రాజెక్ట్ ఇప్పటివరకు ఇండియాలో లేదు. ఫస్ట్ ఆఫ్ it's kind అది. ఇది ఆపరేషనల్కి వచ్చేసింది. అంటే ముఖ్యంగా గ్రీన్ కో కంపెనీ వాళ్ళ హెడ్ ఉంటారు ఇప్పుడు. అంటే ఈయన చాలా చిన్న స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి. ఈయన ఒక విద్యార్థిగా స్టార్ట్ అయ్యి మన యూకే లాంటి చోట్ల పనిచేస్తూ ఆయన విజన్ ఈ రోజున దాదాపు భారతదేశానికి రెండున్నర లక్షల కోట్లు పెట్టుబడి తీసుకురాగలిగారు ఆయన ఈరోజు. సో మేము ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్లీ అన్న కంపెనీ అంటే మన ప్రభుత్వం అనే ప్రాసెస్లో ఇది ఒక మేజర్ ఒక ఇష్యూ ఏమొచ్చిందంటే మూడు వందల అరవై ఐదు ఎకరాలు చిన్న ఇష్యూ ఉంది బిట్వీన్ రెవెన్యూ వాళ్ళదేను
ముప్పై ఐదు సార్, ముప్పై ఐదు హెక్టార్లు మొత్తం land, forest land రెండు వందల.
అలాగే three sixty five three sixty five hectares వీళ్ళు ఆల్రెడీ ఫారెస్ట్ ల్యాండ్ కొన్నారు.
సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది. మూడు వందల అరవై ఐదు హెక్టార్లు ఫారెస్ట్ ల్యాండ్ కొంటే దానికి నేను మొన్న రివ్యూలన్నీ చూస్తున్నప్పుడు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రివ్యూస్ చూస్తున్నప్పుడు కూడా దానికి అంటే మనం ఉదాహరణకి ఒక ప్రాజెక్ట్ కోసం నేను ఎక్కువ సంతకాలు పెట్టేది ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో. ఫారెస్ట్ గుండా మన పైప్ లైన్లు వేయాలన్నా, ఇది మన ఇరిగేషన్లో ఏదైనా పైప్స్ వేయాలన్నా, లేదంటే ఎలక్ట్రిసిటీ వేయాలన్నా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇవ్వాలి. సో ఎక్కువ సంతకాలు దాంట్లో ఉంటాయి. ఒకసారి ఇంక్లూడింగ్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఏదైనా సరే మేము ఒక రెండు ఎకరాలు మేము ఒక చిన్నపాటి ఒక అడుగు తీసుకున్నా కానీ ఇంకో అడుగు వేరే చోట ఇవ్వాలి. ఇది చాలా ప్రత్యేకించి ఉంటుంది. అంటే కంపెన్సేటరీ యాక్ట్ ఉంటుంది. అంటే మీరు ఒక ఎకరం ఫారెస్ట్ని మేము మీకు పబ్లిక్ అవసరాలకు కానీ పారిశ్రామిక అవసరాలకు కానీ మనం ఇస్తే ఎగ్జాక్ట్ ఇంకొక వన్ ఏకర్ ఫారెస్ట్ కొని ఇవ్వాలి ఇక్కడ. సో వీళ్ళు ప్రత్యేకించి మూడు వందల అరవై ఐదు హెక్టార్లో ఫారెస్ట్ అవసరం ఉందనేది కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసినప్పుడు ఇవన్నీ స్టేట్ల పర్వ్యూ కింద రావు, ఇది కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సింది ఇవన్నీ. సో కేంద్ర ప్రభుత్వం ఆ రోజున మూడు వందల అరవై ఐదు హెక్టార్లు వాళ్ళకి ఇచ్చారు. దానికి కాంపెన్సేటరీగా మూడు వందల అరవై ఐదు హెక్టార్లు గ్రీన్కో కంపెనీ ఆల్రెడీ నెల్లూరులో వాళ్ళకి కాంపెన్సేటరీ ఫారెస్ట్ ఇచ్చారు. అది ముప్పై ఆరు కోట్లు పెట్టుబడి పెట్టి ఖర్చు పెట్టి వాళ్ళకి ఇచ్చేసారు. దానికి
ఇంకా ఆ ల్యాండ్ కాకుండా ఎక్స్ట్రా పర్
ల్యాండ్ ల్యాండ్తో పాటు ఇంకా అదనంగా అంటే ఫారెస్టేషన్ కోసం మళ్ళీ ఒక ముప్పై ఆరు కోట్లు అదనంగా ఇచ్చారు. ఇదొకటి ఉంది. అలాగే డిస్ప్యూటెడ్ ల్యాండ్లో మనకి ఏంటి ఇక్కడ ఇందులో ఒక ప్రత్యేకంగా ఏమనిపించిందంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ నలభై ఐదు హెక్టార్లు ఇది ఇష్యూ ఏముందంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి రెవెన్యూ డిపార్ట్మెంట్కి చిన్న ఇష్యూ ఉంది. ఈ నలభై ఐదు హెక్టార్లు ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ అని చెప్పేసి రెవెన్యూ వాళ్ళ దగ్గర ఉంది. ఈ దీంట్లో మొత్తం ఒక అప్పుడు ప్రభుత్వం ఇచ్చేసినప్పుడు మొత్తం సవ్యంగా ఇచ్చేసారు వీళ్ళు. నలభై ఐదు హెక్టార్లు ఇచ్చేసారు భూమి. ఇస్తున్నప్పుడు దాంట్లో ఈ dispute between forest department and revenue డిపార్ట్మెంట్లో నలభై ఐదు హెక్టార్లు మీద మాదా ఉంది. ఇది పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి దాంట్లో ఒక పది ఎకరాలు పన్నెండు ఎకరాలు పట్టాలు కూడా ఇచ్చేశారు.
Deputy C M Pawan Kalyan good వర్క్కు శ్రీకారం చుట్టారు. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో ఆధునిక సౌకర్యాలతో గ్రంథాలయం ఏర్పాటు చేయడానికి పవన్ చర్యలు చేపట్టారు. ఇందుకోసం పుస్తకాలను ఆయన కొనుగోలు చేయడానికి విజయవాడలోని ఇందిరాగాంధీ స్టేడియంలో జరుగుతున్న పుస్తకాల మహోత్సవానికి వెళ్లారు. పది లక్షలు విలువ చేసే పుస్తకాలను ఆయన కొనుగోలు చేయడం విశేషం. పుస్తక మహోత్సవానికి పవన్ వెళ్లడాన్ని అధికారులు గోప్యంగా ఉంచారు. కేవలం తన వ్యక్తిగత పర్యటనగా పవన్ భావించి అక్కడికి వెళ్లారు. గుంటూరు శేషాంధ్ర శర్మ, సి నారాయణరెడ్డి, గద్దర్, శివారెడ్డి, బాలగంగాధర్ తిలక్ తదితర కవుల కవిత్వాన్ని సభలో పవన్ సందర్భాన్ని అనుసరించి చెబుతున్నారు. సాహిత్యం ప్రతి మనిషిలో ప్రేమాభిమానాన్ని, మానవత్వాన్ని పెంచుతుందని పవన్ భావన. అందుకే ఆయన తరచూ పుస్తక పఠనం గురించి ప్రస్తావిస్తున్నారు. పవన్ రెండు లక్షల పుస్తకాలు చదివిన వారని గిట్టని వారు ఆయనను వెటకారం చేస్తున్నారు. అయితే పుస్తకాలు చదువుకునే అభిలాష మంచిదే. ఇది ఆయనకు ఉంది.